కొన్నిసార్లు కేసును ఛేదించడం పోలీసులకు చాలా సులభంగా ఉంటుంది. కానీ నిందితుడికి శిక్ష వేయించాల్సిన బాధ్యత కూడా విచారణ అధికారులదే. ఇదే విషయంలో వారికి తలనొప్పులు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. విదేశాల్లో కొట్టి నిజం చెప్పించరు, ఆధారాలతో డైరెక్ట్గా శిక్ష వేయిస్తారు. అక్కడ వేగంగా శిక్షలు పడతాయి. మన దగ్గర పోలీస్ స్టేషన్లో నాలుగు తన్ని రెండు మూడు రోజుల్లోనే నిజాలు చెప్పిస్తారు. కానీ స్టేషన్ దాటిన తర్వాత కోర్టులోకి కేసు వెళ్లిన సమయంలో మంచి లాయర్ను పెట్టుకుని నిందితులు ఎదురు తిరుగుతారు. ఎందుకంటే జైలు శిక్ష తప్పించుకునేందుకు లాయర్లతో జిమ్మిక్కులు చేస్తూ ఉంటారు. అందుకే ఖచ్చితమైన ఆధారాలను కోర్టు ముందు ప్రవేశపెట్టేందుకు పోలీసులకు తలనొప్పిగా మారుతూ ఉంటుంది. ఇలాంటి టఫ్ కేసును ఛేదించారు కేరళ పోలీసులు. కొట్టాయంలోని కున్నుకులం దగ్గర తెల్లకాం అనే చిన్న ఊరుంది. ఆ గ్రామంలో ఖాదిర్ యూసుఫ్ అనే యువకుడున్నాడు. ఇతనికి పెళ్ళైంది. అతని భార్య షమీ కూడా బాగా చదువుకుని యుఏఈలో మంచి ఉద్యోగం చేస్తోంది. పిల్లలను కూడా అక్కడే చదివిస్తోంది. ఇక ఖాదిర్ స్టాండర్డ్ సర్జికల్ అనే పెద్ద ఏజెన్సీలో అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అతని సంపాదన లగ్జరీ లైఫ్కు సరిపోతుంది. కానీ ఇక అతని భార్య షమి ప్రతి ఆరు నెలలు లేదా ఏడాదికి ఒకసారి విదేశాల నుంచి ఇంటికి వస్తుంది. పిల్లలు భర్తతో నెల రోజులు గడిపి మళ్లీ యుఏఈకి వెళ్ళిపోతుంది షమి. ఆమె తీసుకొచ్చిన డబ్బులతో ఇక్కడ ప్లాట్స్ కొనడం లేదా బ్యాంకులో డబ్బులు వేయడం చేసి మళ్లీ వెళ్ళిపోతుంది. ఆమె భర్తను కూడా విదేశాలకు తీసుకెళ్లాలనే ఆలోచన ఆమెకు ఉంది. అయితే ఖర్చులు పెరుగుతాయని షమి భయపడింది. తనకు తన పిల్లలకు కంపెనీయే ఉచిత వసతి, రవాణా సౌకర్యం ఇస్తోంది. భర్త వెంట ఉంటే ఆ సౌకర్యాలు పోతాయని ఖాదిర్ను తెల్లకాంలోనే ఉంచింది. ఇక ఖాదిర్ మంచి కారు, ఇల్లు, ఇంట్లో పనివాడిని పెట్టుకుని సర్వ సుఖాలు ఎంజాయ్ చేస్తున్నాడు. స్టాండర్డ్ సర్జికల్ కంపెనీలో నెలకు ఎనభై వేల రూపాయల పైనే జీతం వస్తోంది. దీంతో విదేశాలకు వెళ్ళడానికి అతనికి కూడా ఆసక్తి లేదు. అన్నీ ఉన్నాయి కానీ ఖాదిర్కు ఆడతోడు లేదు. డబ్బుంది, డ్రైవర్ ఉన్నాడు, ఇంట్లో ఏదంటే అది టేబుల్ మీదకు తెచ్చిపెట్టేందుకు పని మనిషి, వంట మనిషి ఉన్నారు. ప్రతి నెల తన జీతం కాకుండా భార్య రెండు లక్షల రూపాయలను విదేశాల్లో సంపాదిస్తోంది. కలర్ఫుల్గా ఉంది జీవితం, ఒక్క పడక సుఖం తప్ప. ఖాదిర్కు లైఫ్ రెయిన్బో మాదిరిగా మెరిసిపోతుంది. ఆ టైంలోనే పక్కింటి అశ్వతి అనే యువతి మీద కన్నేశాడు ఖాదిర్. ఆమె డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. చూడడానికి అందంగా బాగుంటుంది. వాళ్ళింటికి వీళ్ళింటికి కేవలం చిన్న ప్రహరీ మాత్రమే అడ్డుగా ఉంటుంది. దీంతో తన బాల్కనీ నుంచి ప్రతిరోజు అశ్వితిని చూసేవాడు ఖాదిర్. ఆ తర్వాత ఆమె కాలేజీకి వెళ్లే సమయం చూసి దారి కాచి ఆమెకు మొదటిసారి లిఫ్ట్ ఆఫర్ చేశాడు. ఆ రోజున డ్రైవర్ను కూడా తనతో రావద్దని చెప్పాడు. కారులో లిఫ్ట్ ఇస్తానన్న మొదట అశ్వతి తిరస్కరించింది. ఇక రెండవ రోజు కూడా అశ్వతిని కారులో కాలేజీకి తీసుకెళ్తానని అడిగాడు. ఆమె నో చెప్పినా మనం మనం పక్కింటి వాళ్ళం, భయపడితే ఎలా, బస్సులో కష్టపడి ఎందుకు వెళ్ళడం, పది నిమిషాల్లో కాలేజీ దగ్గర దించుతానని చెప్పాడు ఖాదిర్.
ఆ తర్వాత మూడవ రోజు ఖాదిర్ కారులో కూర్చుంది అశ్వతి. మొదట స్నేహం పెంచుకున్నాడు. తన డబ్బు దర్పంతో అశ్వతిని పడేశాడు. ఆ తర్వాత ఆమెను కారులో మంచి టూరిస్టు లొకేషన్లకు తిప్పుతూ సినిమాలకు తీసుకెళ్తూ రొమాన్స్ వరకు తీసుకొచ్చాడు. కానీ శృంగార విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంది అశ్వతి. ఈ విషయం మా ఇంట్లో తెలిస్తే నన్ను చంపేస్తారు, నేను నీతో గడపనని చెప్పేసింది. కానీ నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మా ఆవిడ విదేశాల్లో ఉంది, ఇక్కడ నేను ఒక్కడినే ఉంటున్నాను, మా ఆవిడ ఏడాదికి ఒకటి రెండు సార్లే వస్తుంది, నీ కోసం వేరే ఇల్లు తీసుకుంటాను, రహస్యంగా తీసుకెళ్లి కాపురం పెడతానని చెప్పాడు. దీంతో ఆ మాటలు వినడానికి బాగోకపోయినా ఆమె లొంగిపోయింది. ఎంతలా అంటే ప్రతిరోజు అందరూ పడుకున్న తర్వాత ఖాదిర్ అతని ఇంటి గోడ దూకి డైరెక్ట్గా అశ్వతి గదిలోకి వచ్చేవాడు. తెల్లవార్లు ఆమెతో శృంగారం ఎంజాయ్ చేసి ఉదయాన్నే నాలుగు గంటలకు మళ్లీ వెళ్లిపోయేవాడు. ఇక కాలేజీకని బయలుదేరేది. కొంత దూరం వెళ్ళి ఖాదిర్ కారులో కూర్చునేది. అదే కారులో మళ్లీ ఖాదిర్ ఇంటికి వచ్చేసేది. ఇలా ఏడాది పాటు వారి రహస్య సంబంధం గుట్టుగా సాగింది. ఇక డిగ్రీ పూర్తి కాగానే అశ్వతికి ఇంట్లో సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఆ టైంలోనే అశ్వతి గర్భవతి అయింది. ఆమెను అబార్షన్ చేయించుకోమని ఒత్తిడి చేశాడు ఖాదిర్. కానీ అశ్వతి ఒప్పుకోలేదు. పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు అబార్షన్ చేయించుకోమంటావేంటని నిలదీసింది. ఇద్దరి మధ్య కాస్త వాగ్వాదం జరిగింది. సరిగ్గా ఈ అబార్షన్ వివాదం జరుగుతుండగానే యుఏఈ నుంచి ఖాదిర్ భార్య ఫోన్ చేసింది. తాను పిల్లలు ఆగస్టు పదిన వచ్చేస్తున్నామని చెప్పింది. దీంతో ఖాదిర్ గుండాగినంత పనైంది. అతని భార్యకు ఈ అక్రమ సంబంధం గురించి తెలిస్తే ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. పైగా ఆమె సోదరులు కూడా ఆర్థికంగా బలంగా ఉన్నారు. దీంతో ఖాదిర్ భయపడ్డాడు. చివరకు ఎంత అడిగినా అబార్షన్కు ఒప్పుకోవడం లేదు. దీంతో అశ్వతిని చంపితే తప్ప తనకు ఆమె పీడ విరగడ కాదనుకున్నాడు. డబ్బులిస్తానని చెప్పినా కూడా అశ్వతి అబార్షన్కు నో చెప్పింది. పెళ్లి చేసుకుంటావా లేదా అని నిలదీసింది. లేదంటే మా నాన్నకు చెబుతాను, ఈ విషయం మా ఇంట్లో చెబితే నీ ఇల్లు మొత్తం తగలబెట్టి నిన్ను చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది అశ్వతి. మొదట అమాయకంగా ఉన్న అశ్వతి ఇచ్చిన ఆ వార్నింగ్ చూసి ఖాదిర్కు మతిపోయింది. ఓవైపు భార్య భయం, మరోవైపు అశ్వతి బెదిరింపుతో చివరకు తన ప్రియురాలని అడ్డు తొలగించుకోవాలి అనుకున్నాడు. జూలై ముప్పై ఒకటి రెండు వేల పదహారున ఆదివారం పూట అశ్వతికి ఫోన్ చేసి మనం వేరే చోటికి లేచిపోదామని చెప్పాడు. బట్టలు సర్దుకుని రావాలని ఆమెకు చెప్పాడు. నేను వేరే చోట ఇల్లు చూశాను, నిన్ను అక్కడ ఉంచుతాను, నా భార్య వెళ్లే వరకు నువ్వు అక్కడే ఉండాలని సలహా ఇచ్చాడు. అంతేకాదు, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చే ముందు నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, అతనితో వెళ్ళిపోతున్నానని ఓ లేఖ రాసి రావాలని చెప్పాడు. అంతేకాక ఫోన్ను కూడా సిమ్ తీసేసి పక్కనే ఉన్న పాడుబడ్డ బావిలో వేయమని ఆమెకు చెప్పాడు. ఏ వస్తువు తేవద్దని అన్ని ఇంట్లో వదిలేసి రమ్మని సలహా ఇచ్చాడు. ఎందుకంటే ఫోన్ ద్వారా పోలీసులు ట్రాక్ చేస్తారని ఖాదిర్ పక్కా ప్లాన్ వేశాడు. ఇక ఆదివారం రాత్రి పది గంటలకు లేఖ రాసి తన గదిలో పెట్టేసింది. కొన్ని బట్టలను బ్యాగ్లో పెట్టుకుని గోడ దూకి ఖాదిర్ ఇంట్లోకి వెళ్ళిపోయింది. అక్కడ ఆమె ఇంట్లోకి రాగానే నవ్వుతూ స్వాగతం చెప్పాడు. డ్రైవర్ను కూడా రెడీ చేశాను, మనం పదకొండు గంటలకు కారులో వెళ్ళిపోదామని చెప్పాడు. అప్పటి వరకు హాల్లో టీవీ చూస్తూ ఉండని చెప్పాడు. అంతే, ఆమె ఆ పనిలో ఉండగా హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న అశ్వతిని వెనుక నుంచి వచ్చి తాడు బిగించి ఉరేసి చంపేశాడు ఖాదిర్.
ఆ వెంటనే డ్రైవర్ వచ్చి కాళ్లు గట్టిగా పట్టుకున్నాడు. నిమిషంలో అశ్వతి చనిపోయింది. ఆ తర్వాత మరో పని మనిషి స్టోర్ రూమ్ నుంచి పెద్ద కవర్ను తీసుకొచ్చాడు. అశ్వతి బాడీని కారులో వేసుకుని దూరంగా అదే రాత్రి వంద కిలోమీటర్ల దూరంలోని అదిరంపుల హైవే పక్కన ఉన్న ఒక రబ్బర్ తోటలోకి విసిరేశారు. ఆ తర్వాత తెల్లారేసరికి ఇంటికి చేరుకుని ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోయి కామ్గా తమ పని తాము చేసుకుంటూ ఉన్నారు. రబ్బర్ ప్లాంట్లో దుర్వాసన వస్తుండటంతో మూడవ రోజు ఆ తోట యజమాని తన తోటంతా తిరిగాడు. దాదాపుగా పది ఎకరాల తోటలో వాసన ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాలేదు. అయితే హైవే ఉన్న సైడ్ చూడగా ఒక యువతి శవం అప్పుడే పాడైపోతున్న దశలో కనిపించింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక ఆ యువతిని ఎక్కడో చంపి తీసుకొచ్చి ఇక్కడ పడేశారని పోలీసులు గ్రహించారు. ఇక ఆ మరుసటి రోజు అశ్వతి రాసిన లేఖ చూసి ఆమె తల్లిదండ్రులు షాక్ అయ్యారు. తమకు తెలియకుండా ఎవరిని ప్రేమించి ఉంటుందని ఆమె స్నేహితురాలను అడిగినా ఎవరు చెప్పలేదు. కానీ ఖాదిర్తో అశ్వతి ఎంజాయ్ చేస్తున్న విషయం ఆమె క్లోజ్ ఫ్రెండ్స్కి ఇద్దరికి తెలుసు. వాళ్ళు మాత్రం భయపడి చెప్పలేదు. దీంతో అశ్వతి పేరెంట్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ లేఖను తీసుకున్న పోలీసులు విచారణ మొదలుపెట్టారు. ఎవరిని అడిగినా తమకు తెలియదన్నారు. సరిగ్గా మూడు రోజుల తర్వాత కొట్టాయం జిల్లా ఎస్పీ ఆఫీస్ నుంచి అదిరంపుల పోలీసులకు ఫోన్ వచ్చింది. ఇరవై ఏళ్ల యువతి మిస్సింగ్ కేసుల గురించి ఆరా తీశారు. అయితే మూడు రోజుల క్రితం మిస్ అయిందని అశ్వతి తండ్రి చేసిన ఫిర్యాదు గురించి చెప్పారు లోకల్ పోలీసులు. ఇక వారి తల్లిదండ్రులను తీసుకురావాలని చెప్పారు. అశ్వతి సోదరుడు వెళ్లి చూడగా తమ సోదరునని పోలీసులకు చెప్పి కన్నీరు మున్నీరయ్యాడు. తమకు ఎవరి మీద అనుమానం లేదని చెప్పాడు. ఇక అతని సోదరుడితో పాటు పేరెంట్స్ లబోదిబమన్నారు. చాలా పక్కాగా అశ్వతి ఖాదిర్లు తమ రహస్య బంధాన్ని నడిపారు. అయితే పోలీసులకు ఎక్కడి నుంచి విచారణ మొదలు పెట్టాలో అర్థం కాలేదు. అయితే అప్పుడే అశ్వతిని చంపి చుట్టిన కవర్ కత్తిలాంటి ఆధారాన్నిచ్చింది. అంతా పక్కాగా ప్లాన్ చేసిన ఖాదిర్ తన ఇంట్లోని కవర్ను వాడి తప్పు చేశాడు. ఆ ప్లాస్టిక్ కవర్ చాలా ఖరీదైనది మాత్రమే కాదు, మెడిసిన్స్, సర్జికల్ ఐటమ్స్ పాడవకుండా వాడే కవర్. దాని మీద బార్ కోడ్ కూడా ఉంది. ఆ బార్ కోడ్ ఆధారంగా విచారణ మొదలుపెట్టారు పోలీసులు. ఆ పార్సిల్ ప్యాకింగ్ కవర్ ఢిల్లీకి చెందిన ఒక కంపెనీది అని తేలింది. దీంతో కేరళ పోలీసులు ఢిల్లీ వెళ్లి విచారణ మొదలుపెట్టారు. పాత రికార్డులన్నీ పరిశీలించగా ఒక మెడికల్ ఎక్విప్మెంట్ని మంగళూరుకు రెండు వేల పదిహేనులో ఈ కవర్ వేసి పంపామన్నారు. మంగళూరుకు వెళ్ళగా ఆ కవర్ కొట్టాయంలోని స్టాండర్డ్ సర్జికల్ ఏజెన్సీకి వెళ్ళినట్లు తేలింది. తీరా చూస్తే ఎస్పీ ఆఫీస్కి కోతవేటు దూరంలోనే ఉంది ఆ ఏజెన్సీ షాప్. పోలీసులు అందులోని ఉద్యోగస్తుల వివరాలు సేకరించగా అశ్విని గ్రామానికే చెందిన ఖాదిర్ పేరును గుర్తించారు పోలీసులు. ఆ ఖాదిర్ గురించి గ్రామంలో ఎంక్వైరీ చేయగా అశ్వతి ఇంటి పక్కనే ఖాదిర్ ఉంటున్నాడని తేలింది. వెంటనే ఖాదిర్ను అదుపులోకి తీసుకుని విచారించారు పోలీసులు. మొదట తనకేమీ తెలియదని డ్రామాలాడాడు ఖాదిర్. తాము కవర్లు ఉచితంగా అందరికీ ఇస్తుంటాం, అశ్వతి ఎవరో తనకు తెలియదన్నాడు ఖాదిర్. అతని కాల్ డేటాను పరిశీలించగా కొన్ని వందల కాల్స్ అశ్వతి ఖాదిర్ మధ్య వెళ్ళినట్లు గుర్తించారు. వాటిని చూపించి అతని డ్రైవర్ బషీర్, మరో పని మనిషిని తమదైన శైలిలో విచారించగా తానే హత్య చేశానని చివరకు ఖాదిర్ ఒప్పుకున్నాడు. తన భార్య ఆగస్టు పదిన ఇంటికొస్తోంది. ఆమె వచ్చినప్పుడు అశ్వతి గొడవ చేస్తుందని భయపడి చంపేశానన్నాడు ఖాదిర్. ఇక గర్భవతి అయిన విషయం కూడా తెలియడంతో పెళ్లి చేసుకోమని బెదిరించిందని, అందుకే హత్య చేశానని అసలు విషయం చెప్పాడు. ఇక అశ్వతి గర్భంలోని పిండానికి డిఎన్ఏ టెస్టు చేయగా తండ్రి ఖాదిర్ అని ఫోరెన్సిక్ టెస్టులో తేలింది. దీంతో రెండు హత్య కేసులను నమోదు చేశారు పోలీసులు. ఖాదిర్కు యావజ్జీవ శిక్ష పడే ఛాన్స్ ఉంది. ఇరవై వేలకు కకృతిపడి హత్యకు సహకరించినందుకు డ్రైవర్తో పాటు పని మనిషి కూడా జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. ఇక ఈ ఖాదిర్ వయసు నలభై ఒక్క సంవత్సరాలు. డిగ్రీ చదివే అమ్మాయితో ఇతను ఇదంతా చేశాడు. తన భర్త అక్రమ సంబంధంతో పాటు హత్య గురించి తెలిసిన ఖాదిర్ భార్య పిల్లలు కొట్టాయం రాకుండా తమ పుట్టింటికి వెళ్లిపోయారు. అలాంటి నీచుడికి జైలు శిక్షే కరెక్ట్ అని షమీ మీడియాతో వ్యాఖ్యానించడం ఇక్కడ గమనార్హం. అలా అమ్మాయిని నమ్మించి మోసం చేసి గర్భవతి చేసిన ఖాదిర్ చివరకు హత్య చేసి చెప్పకూడు తింటున్నాడు. మరి ఇతడికి యావజ్జీవ శిక్ష సరిపోతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.